అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు సంక్రాంతి కానుకగా మరి కాసేపట్లో 13,500 రూపాయలు ఈ జిల్లాల వారికి అయితే జమ చేస్తామని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ డబ్బులను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఇప్పటికే డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈరోజు అయితే ఈ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తామని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతుంది, ఏ ఏ రైతులకు ముందుగా జమ చేస్తారు, ఏ బ్యాంక్ ఖాతాలు కలిగిన వారికి జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్రము మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి rythu bharosa, pm Kisan అనే పథకాల ద్వారా rythu bharosa ద్వారా 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున pm Kisan ద్వారా 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తం 13,500 రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే జమ చేస్తూ వస్తున్నాయి. ఇక ఇప్పటికీ గతంలో మనకు rythu bharosa, pm Kisan డబ్బులు విడుదల చేసిన చాలామంది రైతులకైతే జమ కాలేదు. ఆ పెండింగ్ డబ్బులను మనకు గత 4 రోజుల ముందు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి రైతుల ఖాతాల్లోకి పెండింగ్ పథకాల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఆ రోజు నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రోజుకు కొన్ని జిల్లాల వారికి కొంతమందికి చొప్పున అయితే డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఇక ఈరోజు చూసుకుంటే మనకు రాయలసీమ జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. మనకు సెలవు ఉన్నా కూడా మనకు డబ్బులు అయితే పడుతుంది ఆటోమేటిక్ డీబీటీ ద్వారా. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. rythu bharosa, PM కిసాన్కి సంబంధించి పెండింగ్ డబ్బులు 13,500 రూపాయలు పడుతూ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకుని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇది రైతులకు సంబంధించి మరొక సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కండి.